గూడూరు రెండో పట్టణ పరిధిలో న్యూ ఇందిరానగర్కు వెళ్లే రోడ్డు గత రాత్రి కురిసిన వర్షానికి బురదమయంగా మారింది. చిన్నపిల్లలు, వృద్ధులు వరదలలో పడిపోయి గాయాల పాలవుతున్నారు. స్థానిక మహిళలు మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా ఇందిరానగర్లో నివసిస్తున్నామని, రోడ్లు సక్రమంగా లేవని, వీధి లైట్లు లేవని, దోమల బెడద ఎక్కువగా ఉందని, ఏ ప్రభుత్వాలు వచ్చినా సమస్య పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
న్యూ ఇందిరానగరు ఎట్టున్నది సార్? రోడ్లు పడిపోతున్నాం. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు మంచి చేయటంలా. ఎట్ట బండ్లతో పడిపోతున్నాం, మనుషులతో పడిపోతున్నాం. ఇది చూడండి సార్, ఎట్టుండదు పరిస్థితులు, మా పరిస్థితులు ఎట్టా? దీనికి మార్గం చెప్పండి సార్. నమస్తే సార్. దొడ్డి పెట్టారు, అక్కడ లారీలు పెట్టారు. మాకు అది ఇబ్బందిగా ఉంది, సగం అదే ఇబ్బందిగా ఉంది. పడిపోతున్నాము, మనం నడవలేకపోతున్నాము. అది కొంచెం చూడండి సార్. అదే ఇంతే సార్. Thanks sir.
నమస్కారం సార్. మేము న్యూ ఇందిరానగరు, న్యూ ఇందిరానగర్ వాస్తవులం. మాకు ఇక్కడ రోడ్లు లేవు. మేము వచ్చి 18 సంవత్సరాలు ఈ అడవిలోకి. కరెంట్ లేకుంటున్నాము, రోడ్లు లేకుంటున్నాము. ఇప్పటికి కూడా మా బిడ్డలకి కనీసం చదువుకునేదానికి వ్యాన్లు కూడా సౌకర్యం లేదు రోడ్ల వల్ల. మా పరిస్థితి ఏంది? ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని ఇట్లాగే చూస్తుందా? మాకే నడిచేదానికి రోడ్డు లేదంటే మధ్యలో ఇక్కడ ఒక ఇనపల దొడ్డి పెట్టారు, అక్కడ లారీలు పెట్టేస్తున్నారు. ఈ పక్క ఆ పక్క రెండు లారీలు అడ్డం పెట్టేస్తున్నారు. కనీసం నడిచిపోయేదానికి కూడా ఈ ఆరికి కుర్రోళ్ళ మేమే పోలేకపోతున్నాం. ముసలోళ్ళ పరిస్థితి ఏంది? జారి ఇద్దరు ముగ్గురు పడ్డారు, ఏదైనా జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంది? మమ్మల్ని ఏ ప్రభుత్వం పట్టించుకోదా, ఆదుకోదా? ఏంది మేము ఇంతేనా? ఇంకా ఇప్పటికి 18 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్ రోడ్లు లేకుండా. ఇంకా ఎన్నేళ్ళు ఉండాలా? అసలు ఏ ప్రభుత్వం అయినా ఆదుకుంటుందా, ఆదుకోదా?
మేము చెయ్యము అనేస్తే మేము ఇంక మిమ్మల్ని అడగం కదా సార్, ఎందుకు మాకు ఈ బాధ? మేమైనా ఇంక ఈ ప్రభుత్వం ఇంతే, ఏ ప్రభుత్వం వచ్చినా ఇంతే, మమ్మల్ని పట్టించుకోరని మేము ఇల్లు వాకిలు వదులుకొని టౌన్లలో కన్నా వెళ్తాం కదా సార్. పాములతో సరే ఉన్నాము, కనీసం రోడ్లు కూడా వేయరా మాకు? మా పిల్లలన్నా చదువుకోవాలి కదా, మేమన్నా ఇట్టున్నాం, మా పిల్లలన్నా బాగుండాలా, చదివించుకోవాలనుకుంటున్నాం. ఏ వ్యాన్ వచ్చినా ఇక్కడికి రానంటుంది. మీ రోడ్లకు వస్తే మాకు రిమ్ములు ఇరిగిపోతాయమ్మా, ఆయిల్ ఎక్కువ అవద్దమ్మా. కనీసం ఒక ఆటో కూడా రావట్లేదు సార్ మాకు చూడడానికి.
హాస్పిటల్కి బాగాలేక
హాస్పిటల్ బాగాలేకపోతే ఆటో 200 ఇస్తామన్నా కూడా మీ ఏరియా అమ్మా, మీ ఏరియాకి నమస్కారం తల్లి, మేము రామంటున్నాం. అప్పుడు ఆడవాళ్ళు పొద్దుపోయి ఎక్కడికన్నా పోవాలి, ఎలా రావాలి సార్? కొంచెమైనా ఆలోచించండి సార్ మా గురించి. మా జీవితం ఇంతేనా ఇంకా? ఏం సార్ ప్రభుత్వంలో ఉండి కూడా మీరు కూడా అలా చేస్తే ఎలా సార్? మమ్మల్ని చూడండి సార్, ఒక్కసారి మా ఏరియా పరిస్థితి చూడండి సార్ మీరు. మేము అబద్ధం చెప్తే మీరు నమ్మాలా? ఇది నిజమా అబద్ధమా మీరు వచ్చి ఒకసారి చూస్తే మా బాధ, మా పరిస్థితి, మేము నీళ్ళల్లో ఎట్టున్నాం, వానలు పడితే ఎట్టుండాలా, ఏంది మా పరిస్థితి ఏంది? ఏ నాయకుడైనా పట్టించుకుంటాడా పట్టించుకోడా? దాంతో కూడా ఇనపలు దొడ్డు ఒకటి, ఈ పక్క ఆ పక్క లారీలు ఒకటి, ఏంది మా బతుకు?
మామూలుగా నడిచిపోతుంటేనే పడిపోతున్నాం.
మామూలుగా నడవలేకపోతున్నాం సార్. మాలాంటి కుర్రోళ్ళే అటు అనుకుంటే ముసలోళ్ళు ఉండారు, నడవలేని వాళ్ళు ఉండారు, వికలాంగులు ఉండారు, వాళ్ళ పరిస్థితి ఏంది? దయచేసి మా గురించి పట్టించుకోండి సార్, ఆదుకోండి ఇప్పుడైనా. నమస్కారం.